M news కు స్వాగతం. మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు విశేష కృషి చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా సత్కరించారు. మండపేట మండల సమావేశంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలకు అందరూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు, ఏడిద సర్పంచ్ బురిగ ఆశీర్వాదం మరియు కేశవరం గ్రామ ఎంపీటీసీ అన్నందేవుల కృష్ణ ప్రసంగించారు. నియోజకవర్గ విలీనం కోసం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేసిన పోరాటాన్ని వారు కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే వేగుల మాట్లాడుతూ ప్రజాభిష్టం మేరకు తాను ఈ విలీనం కొరకు కృషి చేశారని స్పష్టం చేశారు. ఈ పోరాటంలో తనకు అండగా నిలిచిన జేఏసీ చైర్మన్ కామన ప్రభాకరరావుకు, ప్రజా సంఘాలకు మరియు మీడియాకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పంచాయతీలు, మండపేట మున్సిపల్ కౌన్సిలింగ్ చేసిన తీర్మానాలు ఈ విజయానికి ఎంతో సహకరించాయని గుర్తు చేస్తూ తనకు వెన్నుదన్నుగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
శాసనసభ్యుల వారిని మనం సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా సత్కరించాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ సత్కార కార్యక్రమం అయిన తర్వాత మనకి ఈ బడ్జెట్ సమావేశం జరుగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.
గ్రామం నుంచి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. సుదూర ప్రాంతంగా డెబ్బై కిలోమీటర్లు సబ్జెక్ట్ అదే, మళ్ళీ జస్ట్ చెప్పవలసినటువంటి బాధ్యత. మరి ఉన్నతాధికారులందరూ కూడా ఈరోజు వెనకాల కూర్చున్నారు. వారు కూడా అనేక మార్లు అమలాపురం వెళ్ళి రావడం, ప్రొద్దున వెళ్తే సాయంత్రం ఎప్పుడో ఏ పది గంటలకు రావడం, కలెక్టర్ ఆఫీస్కి కానీ, డిపిఓ ఆఫీస్కి కానీ, డిఎల్పిఓ ఆఫీస్కి కానీ. దీ బాధ్యతల నుంచి, ఈ బరువు నుంచి తప్పించినందుకు నాతో చెప్పమన్నారు వారు. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మాజీ ఎంప్లాయ్, మా ఎంప్లాయీస్ నాయకుడిని కాబట్టి అయ్యా, ఎందుకంటే సార్ వాళ్ళు పాపం మీ ఎదురు కూడా మాట్లాడటానికి అదే విధంగా మనం పరిచారు. మరి ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షుడైనా, ఉద్యోగ సంఘాలైనా, నేను గ్రామం నుంచి అమలాపురం వెళ్ళి మా సెక్రటరీ గారితో అనేకమైన మార్లు వెళ్ళి రావటం చాలా డెబ్బై ఇది ఎంత వెళ్ళినా కానీ తరిగేది కాదు అమలాపురం వెళ్ళటానికి. నాకు అమలాపురంలో బంధువర్గం ఉన్నా, స్నేహాలు ఉన్నా, ఏమున్నా సరే అఫీషియల్గా వెళ్ళడానికి చాలా కష్టపడవలసినటువంటి పరిస్థితులు వచ్చేవి. కాకినాడ అయితే ఈ రూట్స్ ఈ పక్క నుంచి కపిలేశ్వరం వాళ్ళు అయితే అక్కడి నుంచి అలా వెళ్ళిపోయేవారు. మన మండపేట వాళ్ళు అయితే వెళ్ళేవాళ్ళు నలభై నిమిషాలు.
మన శాసనసభ్యులు జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, మాది కేశవరం, నేను కేశవరం ఎంపీటీసీ. మా కేశవరం గ్రామానికి రాజమండ్రి కలెక్టర్ ఆఫీస్ ఎనిమిది కిలోమీటర్లు సార్. ఇక్కడ నుంచి ముమ్మిడివరం వెళ్ళాలంటే మాకు ఎనభై కిలోమీటర్లు వస్తుంది.
ఈ కార్య ఈ విధంగా మీరు మన నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి మీరు విశేషమైన కృషి చేసి దీన్ని సాధించినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఎందుకంటే విద్య, వైద్య, సాంకేతిక పరంగా అన్ని విధాలుగా చూసినా సరే కానీ రాజమండ్రితో ముడిపడి ఉంది ముడిపడి ఉన్నది మన నియోజకవర్గం. ఈ విధంగా మీరు నియోజకవర్గ ప్రజల కలను నెరవేర్చినందుకు సభాముఖంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ చూపిస్తున్నటువంటి అభిమానానికి ఎప్పుడు కూడా కృతజ్ఞుడై ఉంటానని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఒకటి అయిపోయింది అయిపోయింది. ఈవేళ ఇటువంటి సువర్ణ అవకాశం ఆ భగవంతుడు శ్రీ నారా చంద్రబాబు గారి రూపంలో నాకు కల్పించారని చెప్పి కూడా తెలియజేస్తూ, నేను పుట్టిన తర్వాత ఒక చేసినటువంటి ఒక మంచి కార్యక్రమంగా నేను దీన్ని భావిస్తూ ఉన్నాను. ఎంచేతనంటే సామాన్యుడు మరి రాయవరం మండలం, మండపేట మండలం, కపిలేశ్వరం మండలాల నుంచి వెళ్ళాలంటే సుమారు అరవై నుంచి డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు. మండపేట పట్టణం నుంచి వెళ్ళాలంటే యాభై ఐదు కిలోమీటర్లు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ముమ్మిడివరం వెళ్ళాలి డిపార్ట్మెంట్ హెల్త్ దగ్గరికి వెళ్ళాలంటే. ఇటువంటి ఇబ్బందిని మన మండపేట పట్టణానికైతే ఇరవై నాలుగు కిలోమీటర్లు వస్తుంది కలెక్టర్ ఆఫీస్. మండలం నుంచి అయితే పది నుంచి ఇరవై కిలోమీటర్లు కొన్ని గ్రామాల నుంచి. అలాగే రాయవరం మండలం చూసుకుంటే కనీసం ముప్పై కిలోమీటర్లు దాటి ఎక్కడ కూడా మనకు దూరం లేదు. అదేవిధంగా కపిలేశ్వరం మండలం కూడా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, అంటే అన్ని రకాలుగా కూడా మనకి మొదటి నుంచి కూడా రాజమండ్రితో మనకు అవినాభావ సంబంధం. అదే రాజమహేంద్రవరం పార్లమెంటులో మనం ఉన్నది కాదు అది. ఇందులో ఉన్న చిన్నప్పటి నుంచి కూడా అందరికీ ఒక మంచి మన ఇంట్లో శుభ కార్యక్రమం జరిగినా అశుభ కార్యక్రమం జరిగినా దానికి సంబంధించిన ఏదైనా సరే పండగ వస్తున్నా ఏదున్నా కూడా రాజమండ్రి వెళ్ళడం అలవాటు. అదేవిధంగా హాస్పిటల్ అయితే ఒక కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు తప్ప ప్రైవేట్ హాస్పిటల్ వచ్చేటప్పటికి ఎవరు కూడా కాకినాడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళరు, అందరూ రాజమండ్రి. ఈ రకంగా మనం అన్ని రకాలుగా చిన్నప్పటి నుంచి ఒక అనుబంధం రాజమండ్రితో, మన రాజమహేంద్రం అంటే పేరు మారింది కానీ రాజమండ్రితో మనకి ఒక అవినాభావ సంబంధం ఉండేది. కాబట్టి మరి అందరూ కూడా దీన్ని నలభై రెండు గ్రామాల్లో తీర్మానం చేశారు. నలభై మూడో గ్రామం చే మనకి అమలాపురం పెట్టినా దాన్ని మళ్ళీ పక్కన పెట్టేసి ఎవరికి పంపలేదు. మూడు మండలాలు మున్సిపాలిటీ ఏకీగ్రహంగా తీర్మానం చేశారంటే దీనికి కారణం మనం అందరం ఇక్కడ లోకల్ వాళ్ళం, మనం అందరం కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం. దీని యొక్క అవసరం మనకు తెలుసు. అందుచేత ఆ రకంగా మీరు తీర్మానం చేసి ఇచ్చినందుకు మరి నలభై రెండు గ్రామాల యొక్క సర్పంచుల్ని, వార్డు మెంబర్ని, మూడు మండలాల యొక్క ఎంపీపీల్ని, జడ్పీటీసీల్ని, ఎంపీటీసీ సభ్యుల్ని, అదేవిధంగా మండపేట మున్సిపల్ చైర్పర్సన్ గారిని, వార్డు కౌన్సిలర్ని అందరినీ కూడా మనసారా అభినందిస్తూ మరి వాళ్ళు వాళ్ళు కూడా ఇందులో కొంత బాగా ఉందని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.